ఫింగర్ టిప్స్లో చూపించేవాళ్ళు, డాష్ బోర్డ్లో చూపించేవాళ్ళు అని. వై అతను వచ్చాడు. All companies have come today. Amazon లాంటి కంపెనీస్, మొత్తం గ్లోబల్ కంపెనీస్ అన్ని హైదరాబాద్కి వచ్చి బ్రహ్మాండంగా పెడితే ఎట్లా పెట్టారు? This is where మనం అందరం కూడా ఏంటంటే మీడియాలో ఉండే మీరు కూడా మహా ఆలోచించుకోవాల్సింది, దూరదృష్టితో ఆలోచిస్తే, విజువలైజ్ చేస్తే హిస్టరీకి మీలో ఆలోచనలు రావు. మీరు షార్ట్ సైటెడ్గా ఆలోచిస్తే మీకు ఆలోచనలు వస్తాయి, పబ్లిక్ కూడా ఆలోచనలు వస్తాయి. You are breeding negative ఆలోచనలు, నెగటివ్ థింకింగ్ అమాంగ్ పీపుల్. దానికి మాకు ఇంకా కొంచెం టైం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ రైట్ థింగ్స్ని కమ్యూనికేట్ చేయాలి. అల్టిమేట్గా you and me should act responsible way. What is responsible way? We have to empower people, create wealth, create infrastructure, give better living standards. That is where I am asking all of you.
Sir, you've talked about how Hyderabad has been a pride for you. You've established Cyberabad and everything, and how it has been one of the monumental steps in achieving a dream reality. And in the future, Swarna Andhra 2047 is a vision. Your neighboring Chief Minister, Revanth Reddy, says Andhra Pradesh does not have Hyderabad. Hyderabad is ours, and that we have Hyderabad, he says. And he says Andhra Pradesh is lacking in some sort of way.
No, what I am saying, Hyderabad is for Telugu community. I created for the community, not for some people. If some people are thinking like that, I don't know. But everybody is thinking only it is for the society. I am proud of my community, that is Telugu community. That is what I told. చాలాసార్లు చెప్పింది, మళ్ళీ ఒక జన్మ ఉంటే తెలుగువాడిగా పుట్టాలని చెప్పాను. ఎందుకు అంత ప్రోయాక్టివ్గా ఉంటారు తెలుగు వాళ్ళు? ప్రపంచం అంతా స్ప్రెడ్ అయ్యి నెంబర్ 1గా తయారయ్యారు. Indians, yes, I like Indian family sentiments, Indians capability, everything. At the same time trend setters of Telugu people. Why? నా పార్ట్ కూడా దీంట్లో కొంత ఉంది. ఎన్టీఆర్ ఆత్మగౌరవాన్ని ప్రమోట్ చేస్తే, ఆత్మవిశ్వాసాన్ని ప్రమోట్ చేసి టెక్నాలజీ ఆయుధం వాళ్ళ చేతల్లో పెట్టాను. ఈరోజు ప్రపంచం అంతా వెళ్ళిపోయి చేస్తున్నారు. I'm proud of them. కాబట్టి Telangana ఆ రోజు జరిగినప్పుడు కూడా, ఇప్పుడు కూడా చెప్తున్నా, I'm very happy. Nobody destroyed it. People are enjoying the benefits out of it. Now it is our response to create one more model. Both models has to go together. Wherever there is a possibility, ఎప్పుడు కూడా క్రియేట్ చేసిన వ్యక్తి డెస్ట్రాయ్ చేయాలనుకోడు.
అది కొంతమంది శాడిస్టులు తప్ప. నా మెంటాలిటీ ఎప్పుడు కూడా that is a good thing we have done, people are enjoying, will create some more. It is a by developing Andhra Pradesh, by developing Telugu community, it is the nation building. జాతిని డెవలప్ చేస్తున్నాం, దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాం. స్వాతంత్రం కోసం పోరాడిన, త్యాగం చేసినటువంటి వ్యక్తులకి మనం నివాళులర్పించే పరిస్థితి. That is where you have to do. 2047 100 సంవత్సరాల దినోత్సవాలు జరుపుకునే సందర్భంగా ప్రపంచంలో నెంబర్ 1, నెంబర్ 2గా ఉంటే ఎంత గర్వంగా ఉంటుందండి. 100 ఇయర్స్ మనం బానిసలం. కొన్ని రోజులు ఆ బానిసత్వం మనల్ని పట్టి వేటాడింది. నౌ ఈరోజు మనం ప్రపంచాన్ని శాసించే పరిస్థితి, ప్రపంచానికి సేవలు చేసే పరిస్థితి వస్తున్నామంటే are you not proud? That is what I'm saying. We have to prepare that.
Sir.
We are working on that also. నేను నిన్న కూడా జిందాల్తో మాట్లాడాను. కొంతమంది ఇక్కడ కూర్చొని ఆ జిందాల గురించి ఏదో రాసుకుంటున్నారు. ఆ జిందాల్ వచ్చాడు, అతను కూడా మాట్లాడాను. మాట్లాడి రమ్మన్నాను, ఇవన్నీ డిస్కస్ చేస్తున్నాం. కడప స్టీల్ ప్లాంట్ కూడా అజెండాలో ఉంది. We are working on that.
Sir.
నేను అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయాలి, అందరికీ న్యాయం జరగాలని నా సిద్ధాంతం. Be clear, ఎవ్వడికి అన్యాయం జరగకూడదు. People are coming. It is not a big profitable. Even I have to discuss with Government of India for proper incentives. Then only people will come. Even we are prepared to give. There is a lot of future for shipbuilding. That also we are working.
Sir, మీరు 95 నుంచి దావోస్ వెళ్తున్నారండి. అయితే అప్పుడు ఆ టైంలో అంతమంది ఎక్కువగా అక్కడికి దావోస్ ఎక్కువగా వెళ్ళే ముఖ్యమంత్రులు ఉండేవాళ్ళు కాదు. కానీ మీరు ఒక్కళ్ళు ఆ టైంలో తిరిగేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ మీతో పాటు రావటం, అక్కడ మొత్తం అంతా ఎస్టాబ్లిష్ జరుగుతుంది. అయితే మన విభజన జరిగిన Andhra Pradesh కి వచ్చేసి తక్కువ బడ్జెట్ ఉండటం కానీ ఏదన్నా కానీ పక్క రాష్ట్రాలకు ఎక్కువగా.